మేమైతే మార్కెట్కి వెళ్ళొచ్చామంట అనమాట ఇప్పుడే.
హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, కూరగాయలకి మనకి ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది కదా. అలానే మనకి హయత్నగర్లో టూ ప్లేసెస్ దగ్గర మనకైతే మార్కెట్ జరుగుతుందండి. మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి అయితే జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఎప్పుడూ బుధవారం మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేదాన్ని అండి. అయితే ఏమైందంటే, ఒకసారి కూరగాయలు ఏం లేవు కదా అనేసి మంగళవారం రోజు టైం కుదిరింది అనేసి మంగళవారం మార్కెట్కి అయితే వెళ్ళానండి. మంగళవారం మార్కెట్కి వెళ్ళాక అర్థమైందండి, రేట్లు మనకి ఒక్క దగ్గర ఒకే ఏరియాలో కూడా మనకి రేట్లు చాలా కంపారిజన్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీరు హయత్నగర్లో ఉండే వాళ్ళైతే ఎవరైనా సరే మంగళవారం మార్కెట్కి వెళ్తేనే బెటర్ అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మనకు చాలా తక్కువకైతే వస్తున్నాయి. ఇక్కడ మనకి 400 అవుతుంది బుధవారం, అక్కడ మనకు 200లోనే మనకి ఇక్కడ వచ్చేదానికంటే డబల్ అయితే వస్తున్నాయండి. నేనైతే ఫస్ట్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చూశాను, అది ఇప్పుడు నేను మీకు కంపారిజన్ చేసి చూపిస్తాను కూరగాయలు. చూడండి ఫ్రెండ్స్, వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి. ఫస్ట్ అయితే గోకరకాయని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ గోకరకాయలు అయితే నేను హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఇవి బుధవారం మార్కెట్లో తీసుకుంటేనైతే 50 రూపీస్ అలా అంటారు. మనకి కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అయితే 30 రూపీస్ అలా అంటారండి. చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. కేజీ తీసుకున్నప్పుడు తక్కువ అమౌంట్ పడుతుంది, హాఫ్ కేజీ తీసుకుంటే ఎక్కువ అమౌంట్ పడుతుందండి. అందుకోసమే నేను ఎప్పుడైనా హాఫ్ కేజీ వరకు తెచ్చానండి, 2 వీక్స్కి సరిపోతాయి అన్నట్టుగా. అయితే మంగళవారం మార్కెట్కి వెళ్ళినప్పుడు అర్థమైందండి, గోకరకాయలు హాఫ్ కేజీ తీసుకుంటే 30 రూపీస్కి అయితే 20 రూపీస్కి అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా తక్కువకి వచ్చింది. అక్కడ 30 రూపీస్ అంటే ఇక్కడ 20 రూపీస్ అంటే 10 రూపాయలు సేఫ్ అయినట్టే కదా అండి మనకి. అలా ఆ విధంగా నేను కంపేర్ చేసుకొని మంగళవారం మార్కెట్ అయితే ఇది సెకండ్ టైం అయితే వెళ్ళానండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో ఐటమ్ చూపిస్తాను చూడండి, దానికి కూడా చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే దొండకాయలు తీసుకొచ్చానండి. దొండకాయలు కూడా హాఫ్ కేజీ ఇక్కడ 20 రూపీస్కి అయితే ఇచ్చేసారు. అదే బుధవారం మార్కెట్లో అయితే 30 రూపీస్కి అయితే ఇస్తారండి. అంటే ఇంకా 10 రూపీస్ ఇక్కడ సేవ్ అయినట్టే కదా అండి, అంటే 20 రూపీస్ సేవ్ అయినట్టే అండి. దానికి దీనికైతే చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. దొండకాయలు అయితే నేను తీసుకున్నాను, హాఫ్ కేజీ 20 రూపీస్కి అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, దొండకాయలు ఎప్పుడైనా లావుగా ఉన్నవి తీసుకోవద్దండి, సన్నగా పొడవుగా ఉన్నవి తీసుకుంటే మనకి 2 వీక్స్ అయినా కాయలు అయితే పండుబండవండి. మనకి చెట్టు నుంచి తెంచినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. నేనైతే ఎప్పుడు తీసుకున్నా సన్నగానే తీసుకుంటానండి. మీరు అది దీని కంపారిజన్ తెలియకపోతే ఏం చేస్తారంటే దొండకాయలు సన్నగా ఉన్నాయి తీసుకోండి, మీకైతే చాలా రోజులైతే నిల్వ ఉంటాయండి. కొంచెం లడ్డుగా ఉన్నాయి తీసుకుంటే ఏమవుతుందంటే కాయలు తొందరగా పండుబంతాయండి. ఆ విధంగా మనకు తొందరగా పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సన్నగా ఉన్న దొండకాయలు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే హాఫ్ కేజీ 20 రూపీస్కి తీసుకొచ్చాను. చాలా అంటే చాలా తక్కువకే వచ్చేసాయి మనకి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఐటెం చూపిస్తాను చూడండి. మన వీడియోని ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవి బెండకాయలు అండి. బెండకాయలు కూడా హాఫ్ కేజీ తెచ్చాను, అవి కూడా 20 రూపీస్కే వచ్చాయండి మనకి.
చాలా తక్కువకే వచ్చాయి కదా, 20 రూపీస్కే వచ్చాయంటే మనకి చాలా అంటే చాలా తక్కువ పడ్డట్టే. అదే బుధవారం మార్కెట్లో అయితే మనకి 30 రూపీస్ లేదా 40 రూపీస్ అంటారండి బెండకాయలు. తోట నుంచి తెచ్చానమ్మా, ఆ నుంచి తెచ్చానమ్మా, ఈ నుంచి తెచ్చానమ్మా అని అయితే అంటారు. ఎక్కడ తోట నుంచి తెచ్చినా మన ఇంట్లో పండించుకున్నట్టయితే ఉండవండి. మనకి మొత్తం మందు వేసే పండిస్తారు, అది మనకు తెలిసిన విషయమే. కాకపోతే వాడుకునే ముందు జాగ్రత్తగా వాడుకోవాలి. కాకపోతే నేను తీసుకొచ్చాను హాఫ్ కేజీ అండి, 20 రూపీస్కి అయితే తెచ్చాను. మీకు లేతవి ముదురువి అని ఎలా చూడాలనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఆ విధంగా మీరు చెక్ చేసుకొని మీరు కావాల్సినవన్నీ తెచ్చుకోవచ్చండి. నేనైతే ఇలా మొదట్లో కొద్దిగా విరిచి చూస్తానండి. తొందరగా విరిగితే బెండకాయలు మంచివి అన్నట్టు అర్థం. నేను ఆ విధంగా తీసుకొని అయితే వస్తానండి. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఓకే చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అయితే వస్తుందండి. బెండకాయలు అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ అయితే చూపిస్తాను చూడండి. ఈ ఇప్పుడు చూపించిన 3 ఐటమ్స్కి 30 రూపీస్ అయితే మిగిలాయండి మనకి. మీకు అర్థమవుతుంది కదా ఎంత సేవ్ అవుతుంది అనేది మీకైతే తెలుస్తుంది. నెక్స్ట్ అయితే బీరకాయలు తీసుకొచ్చేసానండి. బీరకాయలు అయితే హాఫ్ కేజీ, ఇవి కూడా 20 రూపీస్ అండి. రెండు వచ్చాయి పెద్ద పెద్దవి. వాటికి ఒకటి 10 ఒకటి 10 అనుకోండి, ఆ విధంగానే కావచ్చు. మనకైతే మొత్తం 20 రూపీస్కి అయితే హాఫ్ కేజీ ఇచ్చేసారు. మామూలుగా అయితే ఇక్కడ 40 రూపీస్కి ఇస్తారు. బీరకాయ పత్యం సొమ్మమ్మ ఇయ్యము, తక్కువ రేటుకి అయితే రాదు అని అయితే అంటారు. కాకపోతే నేనైతే ఇక్కడ తీసుకొచ్చాను హాఫ్ కేజీ 20 రూపీస్కి. మనము మార్కెట్ అంతా తిరిగి తక్కువ ఎక్కడ ఉంది అక్కడ చూసుకొని అయితే తీసుకొచ్చుకుంటాం. అది మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అలవాటే అండి. ఎక్కడ ఇయ్యగానే ఎంత రేట్ అంటే అంత రేట్ అయితే పెట్టి మనం తేం కదా, అది అందరికీ తెలిసిన విషయమే. రేటు మాట్లాడతాము లేదా వేరే దగ్గరికి వెళ్ళి తీసుకుంటాము. ఆ విధంగానే నేను మార్కెట్ అంతా తిరిగి తక్కువ తక్కువ ఉన్న రేటు దగ్గర అయితే నేను తీసుకొని అయితే వచ్చేసానండి. చాలా అంటే చాలా తక్కువకైతే మనకు వస్తున్నాయి. హయత్నగర్ సరౌండింగ్లో ఎవరైనా ఉంటే బుధవారం మార్కెట్ కంటే మంగళవారం మార్కెట్కి వెళ్తేనే మీకు పైసలు సేవ్ అవుతాయని నేను చెప్తున్నానండి. ఇవైతే హాఫ్ కేజీ తీసుకొచ్చాను. బీరకాయలు అయితే పక్కకు పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. దోసకాయలు అయితే 4 వచ్చాయండి హాఫ్ కేజీ. అవి మాత్రం హాఫ్ కేజీ ఎక్కువ రేటు పడింది. ఏడు అడిగినా కూడా రేట్ అయితే తక్కువ రాదని అంటున్నారు. నేనైతే half KG 30 rupees, sorry KG 30 రూపీస్కి అయితే తెచ్చానండి. మామూలుగా మార్కెట్లో వేరే దగ్గర అడిగితే 50 రూపీస్ అలా అన్నారు. కొంచెం లడ్డుగా ఉన్నాయి పప్పు దోసకాయలాగా. ఇవైతే కొద్దిగా చిన్నగా ఉన్నాయి. కేజీ 30 రూపీస్కి అయితే ఇచ్చేసారు. నేను హాఫ్ కేజీ తీసుకొచ్చేసానండి. మనకు కేజీ ఒడవదు. పిల్లలు అయితే దోసకాయ కూర అసలే తినరు. నేను తినడమే కష్టం అంటే పిల్లలు అసలే తినరండి. పిల్లల కోసం వేరే చేస్తానులే ఆ రోజు అనేసి నేనైతే దోసకాయలు అయితే తీసుకొని వచ్చేసాను. నెక్స్ట్ సొరకాయ చూపిస్తాను చూడండి. సొరకాయ అయితే మనకి మామూలుగా 20 రూపీస్ అలా చెప్తారండి. కాయ ఒకటి ఎంత చిన్నగా ఉన్నా పొద్దుగా ఉన్నా 20 రూపీస్ అని చెప్తారు. ఇదైతే నాకు 10 రూపీస్కే ఇచ్చేసారండి. ఇంకో దగ్గర 10కి 2 అని కూడా అన్నారు. కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి, కొద్దిగా అంత మంచిగా అనిపించలేదండి. 10 రూపీస్కి ఒకటి కదా, ఇదైతే బాగానే ఉంది, ఇద్దరికైతే సరిపోతుంది. ఇది వండిన రోజు పిల్లలకి టమాటా రైస్ ఏదో ఒకటి చేస్తాను. దోశ సొరకాయ మా ఇద్దరికైతే మస్తు మస్తు అనేసి చిన్న 10 రూపీస్ సొరకాయ అయితే తీసుకొచ్చాను. చిన్న 10 రూపీస్ అని కాదండి, చిన్నదైనా పెద్దదైనా ఆడ ఉన్న అన్నిటికీ మొత్తం 10 రూపీసే అండి. ఇలా గిచ్చి చూస్తే తొందరగా దిగిందంటే అది లేతదని అర్థం అండి. అది అందరికీ తెలిసిన విషయమే. విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా తొందరగా అర్థమవుతుంది కూరగాయలు ఎలా ఏంటి అనేది. సొరకాయ అయితే 10 రూపీస్కే తీసుకొచ్చానండి.
నెక్స్ట్ కీర దోసకాయ తీసుకొచ్చానండి. కీర దోసకాయ కేజీ 30 రూపీస్కే ఇచ్చారండి. మామూలుగా అయితే 50 రూపీస్ అంటారు, 50 రూపీస్ కాదు, 30 రూపీస్కే మనకైతే కేజీ కీర దోసకాయలు అయితే ఇచ్చారు. పిల్లలైతే మంచిగా ఇష్టంగా తింటారండి. నేనైతే ఎక్కువ తినను, పిల్లలకైతే ఇష్టం. మా పిల్లలు మా వారు అయితే తింటారు. నాకు అసలు కీర దోసకాయ అంటే అస్సలు నచ్చదండి, నేను తినను. వాళ్ళ కోసమే తీసుకొస్తాము ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా. కొంచెం పొట్టు తీసి కొంచెం కట్ చేసి సాల్ట్ జల్లిస్తే మంచిగా తింటారండి. వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడో ఒకసారి నేనైతే ఐస్ దగ్గర పెట్టుకుంటాను, కాకపోతే కానీ తిననైతే తిననండి. ఇవి కేజీ 30 రూపీస్కి అయితే అలా తీసుకొచ్చేసానండి. చాలా పైసలు సేవ్ అయ్యాయి. ఇప్పుడు తీసుకొచ్చిన ఐటమ్స్లలో మనకి 50 రూపీస్ అయినా సేవ్ అయినట్టే అండి. బుధవారం మార్కెట్కి వెళ్తే అంతకైతే ఎక్కువ అవుతుంది కదా, అందుకోసం కంపారిజన్ మీకు అర్థం కావాలని అయితే చెప్తున్నానండి. టమాటోలు చూస్తున్నారు కదండి, ఈ టమాటోలు 2 కేజీలు 30 రూపీస్కి అయితే ఇచ్చేసారు. మామూలుగా అయితే బుధవారం మార్కెట్లో 2 కేజీలకి 40 రూపీస్ లేదా 50 రూపీస్ అలా చెప్తారండి. ఈ మంగళవారం మార్కెట్లో అయితే 30 రూపీస్కి 2 కేజీస్ అయితే ఇచ్చేసారు. నేనైతే 2 తీసుకొచ్చానండి. ఇంతకుముందు లాస్ట్ వీక్ తెచ్చినవి కూడా ఒక హాఫ్ కేజీ అన్నీ ఉన్నాయి. అవి ఇవి మనకి సరిపోతాయనేసి 2 కేజీస్ అయితే తీసుకొని వచ్చానండి. టమాటోలు ఏంటంటే కూర వండాం కదా, పిల్లలకి కూర ఇష్టం లేకపోయినా టమాటో రైస్ చేస్తాము, టమాటా చారు చేస్తాము, పప్పులో వేస్తాము, అన్నిట్లో వేస్తాము కాబట్టి మనకు టమాటోలు అయితే 2 కేజీలు అయినా సరిపోవండి. చాలా వరకు అయితే టమాటో యూజ్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు. నేనైతే 2 కేజీస్ అయితే తీసుకొచ్చాను. లాస్ట్ వీక్ ఇవి కలిపి నాకైతే 2.5 కేజీస్ అయితే అయిపోతాయి. మస్తు మస్తు అండి. మళ్ళీ మంగళవారం దాకా మనకైతే మస్తుగా ఉంటాయి కూరగాయలు. సరిపోనైతే తీసుకొని అయితే వచ్చేసానండి. ఫేస్ కూడా వాడుతుంటాం కాబట్టి 2 కేజీస్ అలా తీసుకొని వచ్చానండి నేను. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏ విధంగా మార్కెట్లో తీసుకుంటారు, ఏ విధంగా తిరిగి ఏ విధంగా చెక్ చేస్తే తీసుకుంటారు అనేది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా అయితే తీసుకుంటానండి. మీరు ఏ విధంగా తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకో ఐటెం చూపిస్తానండి, చూడండి. మనం మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకునేది ఒక ఎత్తు అయితే పిల్లల కోసం తీసుకునేది ఇంకొక ఎత్తు అండి. పిల్లల కోసం ఏదైనా తీసుకోకపోతే వాళ్ళైతే మార్కెట్ నుంచి అయితే కదలరండి. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి తీసుకోవాలి. ఆల్రెడీ 50 రూపీస్ సమోసా తీసుకున్నారు. అవి కాకుండా మళ్ళీ వాటర్ మిలన్ కావాలి అని అయితే అడిగారండి. సరే, పిల్లల కంటే ఎక్కువ మనకి ఏది కాదు కదా, అందుకోసం అయితే వాటర్ మిలన్ 2 తీసుకున్నామండి. ఈ 2 వాటర్ మిలన్లకి 50 రూపీస్ అయితే అయ్యింది. అదే బండి మీద రోడ్డు మీద పెడతారు కదా, అదే అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కేజీ 30 రూపీస్ 20 రూపీస్ అలా చెప్తారండి. ఒక కాయ మనకి 20 రూపీస్, కేజీ 20 అంటే ఒక కాయ కనీసం 2 కేజీస్ అయినా ఉంటుందండి. అంటే 40 రూపీస్ అయితే పడుతుంది. ఆ విధంగా కాకుండా 2 కేజీస్కి 2 కాయలకి 50 రూపీస్ ఆ విధంగా అయితే తీసుకొని వచ్చామండి. అంటే బెటరే కదండి, మనకి పైసలు అయితే సేవ్ అయినట్టే కదా, కనీసం 20 రూపీస్ అయినా సేవ్ అయినట్టే. ఈ విధంగా చూసుకుంటే మనకి మార్కెట్ మొత్తంలో 100 రూపీస్ అయితే సేవ్ అయినట్టే అండి. వాళ్ళకు పిల్లలకు కావాల్సింది తీసుకోకుండా అయితే రాము కాబట్టి వాటర్ మిలన్ అయితే తీసుకొని వచ్చేసాము.
ఇంకొక ఐటెం చూపించడం మర్చిపోయానండి, అది కూడా చూపిస్తాను చూడండి. పిల్లల కోసం తీసుకున్న ఇది అనేసి ఫస్ట్ అయితే చూపించేసాను. నెక్స్ట్ ఆలుగడ్డలు అయితే చూపిస్తాను చూడండి. ఆలుగడ్డలు తీసుకొని అయితే వచ్చాను. అవి మనకి కేజీ 30 రూపీస్ అలా పడిందండి. అవి కూడా తక్కువకే వచ్చాయి, చూసి తీసుకోవాలి. ఒక 2-3 ప్లేసెస్లో అడిగి ఒక దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడ కేజీ 40 రూపీస్ అన్నారు. నేను హాఫ్ కేజీ 20 రూపీస్కి అయితే అలా తీసుకొచ్చేసానండి. ఎందుకంటే నాకు ఇంతకుముందు లాస్ట్ వీక్ తీసుకున్నవి ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ దాకా ఉన్నాయండి. ఇవి హాఫ్ కేజీ అవి హాఫ్ కేజీ, కేజీ అయితే సరిపోతాయి కదా అనేసి నేనైతే హాఫ్ కేజీ తీసుకొని అయితే వచ్చేసానండి. 20 రూపీస్కి అయితే హాఫ్ కేజీ ఇచ్చేసారు. ఈ విధంగా చెక్ చేసుకొని అయితే తీసుకుంటానండి. మనం ఒక్కలమే వెళ్తే ఇంకా మంచిగా ఇవి తిరిగి తీసుకోవచ్చండి. మన హస్బెండ్స్ వస్తే మాత్రం అక్కడ ఇక్కడ తిరగనివ్వరండి, అసలు మనకి టైమే ఇవ్వనివ్వరు, ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోని అయితే అంటారండి. వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇవైతే వంకాయలండి, నేను లాస్ట్ వీక్ తీసుకొచ్చాను. ఇవి వండలేదండి, కొంచెం వాడిపోయినట్టు అయ్యాయి. ఇవి లాస్ట్ వీక్ తీసుకున్నాను. ఇవి కూడా హాఫ్ కేజీ 20 రూపీస్ అయితే అలా పడింది. ఇవి ఒకటి లాస్ట్ వీక్వి, ఇవి మిగిలాయి. అసలు వండందంటే ఇవేనండి. కొంచెం వంకాయలు పిల్లలకి ఇష్టం ఉండదు అనేసి కొంచెం వాటిని నెగ్లెక్ట్ చేసుకుంటూ వెళ్తే అవి అసలే పక్కకే ఉండిపోయాయండి, మొత్తం వాడిపోయినట్టు అయ్యాయి. 20 రూపీస్ వేస్ట్ అయినట్టు అనిపిస్తుంది. కాకపోతే మరీ అంత వాడిపోలేదు, ఎలాగో అలా వండేస్తానండి. పిల్లలు తినకున్నా సరే మేమైనా తింటాము, ఎందుకు వేస్ట్ చేయాలి, పైసలు పెట్టి కొన్నాం కదా, వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. అందుకే కొంచెం ఏదో ఒక విధంగా ఫ్రై లాగానే చేసుకొని తినాలండి. వంకాయలు పచ్చికారం వేసి వండితే చాలా బాగుంటుందండి. వట్టి కారం కంటే ఎక్కువ పచ్చికారం వేస్తేనే బాగుంటుంది. నేనైతే ఆ విధంగానే ఉంటాను, మీరు ఏ విధంగా ఉంటారో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. 1Kకి అయితే దగ్గరలో ఉన్నాను, కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఓకే చేయండి, అప్పుడైతే నోటిఫికేషన్ వెళ్తుందండి. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ గంట సింబల్ ఓకే చేస్తలేరేమో అనుకుంటారండి. నోటిఫికేషన్ అయితే వెళ్ళడం లేదు, ఎందుకంటే వీడియో పెట్టినాక చాలా సేపటికి ఒక 100 వ్యూస్ కూడా దాటట్లేదండి. ఆ విధంగా ఉంది. కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ని, కొంచెం ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచి మీకు ముందరికి తీసుకొస్తానండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఎన్ని వచ్చాయంటే మనకి 300కి 10 ఐటమ్స్ అయితే వచ్చాయండి. 10 తీసుకొచ్చాను. అదే మా బుధవారం మార్కెట్లో అయితే 400కి 10 రావడం కూడా కష్టమే అండి. ఈ మంగళవారం మార్కెట్లో 300కి 10 అయితే తీసుకొచ్చాను, 10 ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. అంటే పిల్లలు తినేటివి కాకుండానే ఓన్లీ కూరగాయలు ఒకటే 10 ఐటమ్స్ అయితే అయ్యాయండి. ఆ విధంగా కంపేర్ చేసి తీసుకుంటే మనకి కొంచెం పైసలు కూడా సేవ్ అవుతుంది కదా. మనమేమో పెద్ద రిచ్ ఫ్యామిలీస్ అయితే కాదు, అందుకోసమే మనకు మార్కెట్ అంతా తిరిగి మనకు కావాల్సిన విధంగా మనకు నచ్చిన దగ్గర చిన్న తక్కువ తక్కువ రేటు ఉన్నాయి చూసి తీసుకోవాలండి. మల్లెపూలు మనకి పూజ చేయడానికి గులాబీ పూలు అవి అన్నీ అడుగుతాం కదండి. అవైతే రోజ్ ఫ్లవర్స్ అయితే పావు కిలో 30 రూపీస్ అయితే అన్నారండి. అంతకుముందు తీసుకొచ్చాను, అవి ఉన్నాయి కదా అందుకే ఇంకా తేలేదండి. కాకపోతే తక్కువకి ఇచ్చారు, చాలా పూలు అయితే వస్తున్నాయి పావు కిలోకి 30 రూపీస్కి. అదే బుధవారం మార్కెట్లో అయితే 10 రూపీస్కి ఒక ప్యాకెట్ అని పెడతారు. అవైతే చాలా అంటే చాలా తక్కువకైతే వస్తాయి. మా సిస్టర్స్ కూడా వెళ్ళారు అదే మార్కెట్కి, వాళ్ళు కూడా రేట్లు కంపేర్ చేసి చెప్తున్నారు. వీడియోని అయితే చూడండి, వాళ్ళని కూడా లైక్ చేయండి, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
పైసలు ఇవ్వలేదని తిడుతుంది.
వాళ్ళన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి.
ఈ ప్యాకెట్ 20 రూపీస్ అంట అండి.
Thank you for watching అండి.
మన భూమి మీద పండించుకొని మళ్ళీ మనకే అమ్ముతున్నారు.
ఈ ఒక్క గ్లాసు 10 రూపీస్ అంట. మన అల్లుకోని కూడా ఇవ్వలేదు, మనమే అల్లుకోవాలి. దారం దారం కూడా ఇవ్వలేదు.
అందుకే మీరు మీ మిద్దె మీద కూరగాయలు పూలు పెట్టుకోండి, మార్కెట్కి అయితే పోవద్దు.
మీరే పెంచుకుంటే ఆక్సిజన్ అందుతుంది బాగా. ఎన్ని మినిట్స్ అయింది? కనీసం ఓ 30 సెకండ్స్ కూడా కాలే.
30 సెకండ్స్ కూడా రాలే.
ఈ ఎల్లిగడ్డ అయితే దీనికంటే చిన్న ఎల్లిగడ్డ అండి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, దీనికంటే చిన్నగా ఉంది అండి. దీనికి దానికి 10 రూపీసే తేడా.
కల్పనకు పెట్టిన నిజంగానే ఇది.
దీనికి దానికి 10 రూపీసే తేడా అండి.
ఉల్లిగడ్డ తెచ్చినా? ఉల్లిగడ్డ తేలే, మంచిగా ఉల్లిగడ్డ.
మేమైతే అరటి మాల్ దగ్గరికి కూడా వెళ్ళామండి. అక్కడ కొన్ని స్టిక్కర్స్ కొనుక్కున్నామండి. అక్కడ చాలామంది కాలేజ్ గర్ల్స్ కూడా ఉన్నారు. వాళ్ళైతే ఎగబడుతుర్రు, మమ్మల్ని చూసుకొని ఇస్తలేరు. ఈ బొట్టు పిల్ల అండి.
ఒక గంట సేపు అయితే ఎతికినాం వీటి కోసం, ఇంత చిన్న దొరకనికి.
ఫోన్ అయితే మేము తీసుకున్నామండి
ఎన్నిందా అమ్మ? ఎన్నిసార్లు తెస్తావు ఫోన్?
మొన్న.
మా చిన్ను బాగా వేస్తుంది కోన్. ఇంకో ఇది
ఇక్కడ మేము ఇక్కడ వేసుకున్నామండి. ఇక్కడ కంప్లీట్ అవ్వలేదు.
దానికోసం ఇది తెచ్చుకున్నాం.
పక్కింటి పాప కోన్ తీసుకుపోయి డస్ట్బిన్లో పడేసింది. డస్ట్బిన్లో పడేసింది. ఇది ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇంకో కోన్ తెచ్చుకున్నామండి. చూడండి, కరాచీ
కరాచీ అయితే బాగుంటుంది. ఏది?
మార్కెట్లో తీసుకున్నామండి మేమైతే. ఇది కనిపిస్తుందా?
కరాచీ 20 రూపాయలు.
గ్రీన్ కలర్. అంతే అండి. మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే మాకు కూడా షేర్ చేసుకోండి. మీరు టిఫిన్లు చేసారా?
ఇంకా ఇట్లాంటి విషయాలు మీకు కూడా market.
కాఫీలు?
Thank you for watching అండి. Bye bye.